ధనురాశి వారికి ఈ మాసంలో ఉండేటువంటి ఫలితాలను పరిశీలన చేస్తే ఈ మాసంలో రవి బలం లేదు. అనగా జన్మరవి కానీ వ్యయరవి కానీ ఈ రెండు గ్రహాలు అంటే ఈ రెండు స్థానాలు కూడా ఇబ్బందే. బుధుడు ప్రతికూలమే, అష్టమ కుజుడు ప్రతికూలమే, అర్ధాష్టమ రాహు ప్రతికూలమే. మరి యోగించే గ్రహాలు ఏంటండి? ఒకటి తృతీయంలో ఉండే శనేశ్వరుడు ప్రధానమైనటువంటి గ్రహం, ఆయన మీదే ఆధారపడి ఉంది జీవితం. రెండు శుక్రుడు, రెండవ స్థానంలో ఉండే శుక్రుడు, వక్రించిన గురుడు. ఈ మూడు గ్రహాలే ఈ ధనురాశి వారు ఆధారపడవలసినటువంటి గ్రహాలు. రెండవ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు, అది మణిర్ముక్త ఫలం స్వర్ణం రత్న ధాతు కదంబకం, ఆ స్థానం చాలా ముఖ్యం. ముఖస్థానం, నేత్రస్థానం, కుటుంబ స్థానం, కలత్రస్థానం, చాలా గొప్ప వాక్స్థానం. ఎప్పుడైతే శుక్రుడు ఉన్నాడో సౌభాగ్యకారకమైనటువంటి గ్రహం, అంటే ధన ఆగమనానికి ఆయన సంకేతం. శుక్రుడు లక్ష్మీ స్వరూపం కాబట్టి ధనస్థానంలో శుక్రుడు ఉండడం వల్ల ధన రాబడి ఉంటుంది, అంటే డబ్బు వస్తుంది, ఆర్థికమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. ఐశ్వర్య సంకేతమైనటువంటి గ్రహం కాబట్టి ఐశ్వర్యం చాలా రకాలుగా వస్తుంది. కేవలం డబ్బు ఒకటే ఐశ్వర్యం కాదు, ఆరోగ్యం, అలాగే మిత్రుల యొక్క సహవాసం, కుటుంబంతో కలిసి ఉండగలగడం, తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం, కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం, అలాగే మాట తీరు 10 మందిని ఆకర్షించగలగడం, మీ వృత్తి ఉద్యోగాల్లో మంచి పేరు ప్రఖ్యాతలు, ఆకర్షణ శక్తి ఉండడం, ఇవన్నీ ఐశ్వర్య సంకేతమే. ఐశ్వర్యం అంటే డబ్బు ఒకటే కాదు. అలాగే ఈ శుక్రుడు రెండవ స్థానంలో ఉండడం, శని తృతీయంలో ఉండడం వల్ల ఈ రెండు గ్రహాల యొక్క స్థితిగతులు ఏదైనా మీ సొంత ఊర్లలో కానీ మీరు పనిచేసే ప్రాంతంలో కానీ ఒక స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవాలి, ఇల్లు కొనుక్కోవాలి, కారు కొనాలి, లేదా ఏదైనా స్టేటస్ సింబల్లా మీరు ఏదైతే భావిస్తూ గత కొద్ది కాలంగా మనం దీన్ని కొనాలి అని అనుకుంటూ ఉన్నారో అటువంటి వాటిని కొనుగోలు చేయగలుగుతారు. అలాగే శుభ కార్యక్రమాలు చాలా గొప్పగా నిర్వర్తిస్తారు. అంటే ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంది, పిల్లల పుట్టినరోజులు కానీ, లేదా పిల్లల ఫంక్షన్స్ కానీ, లేదా మీ వివాహ వార్షికోత్సవాలు కానీ, లేదా మీకు సంబంధించినటువంటి పండగలు కానీ, మీకు సంబంధించినటువంటి ముఖ్యమైన రోజులను కానీ చాలా అద్భుతంగా సెలబ్రేట్ చేసుకోగలుగుతారు. అది కూడా ఈ మాసంలో జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రత్యేకించి శనేశ్వరుని యొక్క స్థితిగతుల వల్ల కొంత పట్టుదల పెరుగుతుంది, ఏదైనా ఒక పని చెయ్యాలి అనేటువంటి ఉత్సాహం వస్తుంది. మరీ ముఖ్యంగా గురుని యొక్క బలం పెరగడం వల్ల కూడా మేధా సంపత్తి, అంటే ఈ ఆలోచన తీరులో మార్పు వస్తుంది, మాట తీరులో మార్పు వస్తుంది, చేసే చేష్టల్లో మార్పులు వస్తాయి. అలా ఇవన్నీ కూడా కొంత ఐశ్వర్యాన్ని సంపాదించేటువంటి గ్రహ సంపత్తి. ఈ రకమైనటువంటి పాజిటివ్ విషయాలు ఉంటూనే మరి వ్యయరవి జన్మరవి తాలూకు ఫలితం, అష్టమ కుజుని ఫలితం, అర్ధాష్టమ రాహు ఫలితం కూడా మనం అనుభవించాలంటే ఇక్కడ ఎన్ని గ్రహాలు? రవి, రాహువు, కుజుడు, ఈ మూడు గ్రహాలు ప్రత్యేకంగా ఇబ్బంది పెడతాయి. ఎలాగా ఇందాక చెప్పానే, ఏదైనా ఒక ఫంక్షన్ చేయగలుగుతారు కరెక్టే, కానీ ఆడంబరానికి తీసుకెళ్ళగలుగుతాడు కుజుడు. ఒక రూపాయిలో అయిపోయే దానికోసం 5 రూపాయలు ఖర్చు పెట్టిస్తాడు. ఆ ధనం కోసం ఏదైనా మళ్ళా రుణం చేసేలా చేస్తాడు. స్థాన నాశం రుణచ్ఛేదం అష్టమస్తే ధరాసుతే. అలాగే రాహు చతుర్థంలో ఉన్నప్పుడు వాహనాలకి సంబంధించినటువంటి ప్రమాదాలు జరగడానికి, లేదా ఏదైనా ఒక వస్తువు కొనుక్కుంటే దానిలో ఏదైనా ఇబ్బందికరమైనటువంటి ఉండడానికి, అంటే ఏదైనా ఒకటి కొనుక్కున్నారో అది పాడైపోతూ ఉంటుంది, కొన్నదాన్ని బాగు చేయించుకోవడం, లేదా ఇంకోటి కొనుక్కోవడం, మార్చుకోవడం, ఇటువంటివే. ఏదైనా ఒక ప్రోడక్ట్ పెడతారు, ఉదాహరణ బెస్ట్ ఎగ్జాంపుల్, ఏదో ఒక ఆన్లైన్ సైట్లో పాడైపోయింది వస్తుంది. అయ్యో మనం ఎంతో ఇష్టతతోటి మనం పెట్టుకున్నాం, పాడైపోయింది ఏంటని మళ్ళీ తిరిగి రిటర్న్ చేయడం, ఇలా ఇదేంటంటే మనం కొంత డిసప్పాయింట్ అయ్యేటువంటి విషయాలు కూడా ఉన్నాయి, అది కూడా జరుగుతాయని మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఇంకొక గ్రహం రవి, బంధుమూలకంగా ధనాన్ని ఖర్చు పెట్టిస్తారు. మీకోసం కాకుండా ఇతరుల కోసం ధనాన్ని ఖర్చు పెట్టిస్తారు. మరీ ముఖ్యంగా ఉద్యోగ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ ప్లేస్ మార్పు అంటే స్థానచలనానికి కూడా ఈ గ్రహస్థితి అవకాశాన్ని కల్పిస్తుంది. కాబట్టి ఓవరాల్గా ఈ ధనురాశి వారికి ఈ ఎఫెక్ట్స్ అన్నీ కూడా ఖచ్చితంగా ఈ మాసంలో కనబడతాయి. మరి ఈ నెగిటివ్ ఫలితాలను మనం తగ్గించుకోవాలి కదా, ఎందుకంటే ఎవరికైనా అదే అనిపిస్తుంది. వ్యతిరేకతలను తగ్గించుకుని పాజిటివ్స్ పెంచుకోవాలంటే ఏం చేయాలండి? ప్రత్యేకించి సూర్యారాధన చేయాలి. ఈ మాసంలో ఆదిత్య హృదయం ప్రతిరోజు చదవడం, ఆదివారాలు వస్తాయి 4 ఆదివారాలు, అందులోనూ ధనుర్మాసంలో ఆదివారం అంటే చాలా గొప్ప రోజు. ఆ రోజున ప్రత్యేకించి సూర్యుడికి అష్టోత్తర శతనామావళితోటి అర్చన చేసుకోవడము, గీతా జయంతి వస్తుంది, ఆ గీతా జయంతి రోజున విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడము, ఉపవాసాది ఏకాదశ ఉపవాసాదులు ఉంటూ ఉండడం ద్వారా ధనురాశి వారికి అత్యద్భుతమైనటువంటి మార్పు వస్తుంది. ఇవి ఆచరించండి, ఖచ్చితమైన ఫలితాల్ని అనుభవిస్తారు. స్వస్తి.